చూడండి, సీతానగరంలో టిఫిన్ తింటున్నానండి. ఇప్పుడు ఎన్నోసారి, నాలుగోసారి అనుకుంటా. పోయినసారి వచ్చినప్పుడు 3 రోజులు పొద్దు పొద్దున్నే టిఫిన్ తిన్నా. తర్వాత కనకం కొన్ని రోజులు ఇంట్లో ఉండింది. ఇప్పుడు నాలుగోసారి తింటున్నానండి. కనకం కూడా తింటుంది బస్సులోనండి.
ఓపిక లేదండి, రాగానే ప్రయాణం కదా,
ఏదో చెప్పు.
రాగానే నీరసం కదండి, ఏం చేయలేదు. ఇప్పుడు తెప్పించి పింఛన్కి వెళ్ళాలండి. అది 4000 తెచ్చేసుకోవాలి మీరు.
ఇంటికి వచ్చారా?
ఇంటికి మాకు 6 గంటలకి మరి 6 దాటిపోయింది కదా.
ఆహా, ఓకే.
అయితే అందరితో సుఖం అండి, 4000 ఇస్తున్నారని. నాకు ఇంకొక 1000 ఇస్తే అక్కడ 5000 రెంట్ కట్టుకోవాలండి. ఓకే పోనీలేండి, అయినా సరే బాధపడు.
ఏంది వేసుకున్నావా ఇడ్లీ? 2 ఇంకోటి వేసుకో, బజ్జీ వేసుకో, ఒకటేసుకో.
నేను తిన్నాక, నేను తిన్నా, నువ్వు నేను తిన్ను. తిని పడిపోతే నేనే వేసుకుంటాను.
ఇదిగోండి, మీకోసమే చీరలు కట్టుకుంటుందండి కనకం.
ఏమన్నారండి, నాకు సాతి ఒక సెగ్గొగిల్లు రాయిస్తానమ్మా అన్నారు. మీకు ఇక్కడ ఆధార్ కార్డు లేకపోయినా నేను రాయిస్తానమ్మా, మా తమ్ముడిని చీరలు నొక్కి మీరు మంచిగా చీరలు కట్టుకోండి, నాకు కూడా తెప్పించుకుంటాను అన్నారు. నాకు రాజకీయాల్లో వెళ్ళాలంటే చాలా ఇష్టం అండి. జై జై అని కొడతానండి నేను.
నిన్నటి నుంచి రోజు చీరలు కట్టుకుంటుందండి కనకం. రాత్రి జర్నీ కాబట్టి డ్రెస్ వేసుకుంది. ఇంకా రోజు చీరలు కట్టుకుంటుందండి కనకం ప్రతిరోజు. నేను చెప్పినందుకు కాదండోయ్, కాంగ్రెస్ పార్టీ ఆవిడ చెప్పినందుకండి.
అవును,
పార్టీలోకి రాజకీయాల్లో కూడా పోతుందండి త్వరలో. ఏ పార్టీలోకి పోతావు?
కాంగ్రెస్. మరి ఆవిడ ఇల్లు ఇచ్చాడు, ఆవిడ మాట నెగ్గాలి కదండి.
జగనన్న పార్టీ అన్నావుగా.
అదే జగనన్న.
తెలంగాణలో కాంగ్రెస్ వేరు, జగనన్న పార్టీ వేరు.
ఏమి ఇప్పుడు జగనన్నే ఒప్పించండి, ఇప్పించాను అన్నారు. జగనన్న కాదు, ఇప్పుడు ఉండే ఆయన
రేవంత్ రెడ్డి పార్టీ.
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నా తమ్ముడు, నేను నీకు ఇప్పిస్తాను అన్నారు.
బాగాలేదు ఈ చట్నీ,
వాళ్ళు ఏం చెప్తాం, ఆవకాయ ఉందమ్మా అక్కడ ఎవరో ఆఫీస్లో. అది వస్తున్నారు.
వద్దులే ఇంకా.
కానీ ఎప్పుడు రెండేసి రెండే తింటాను. ఈవేళ ఆకలి మారిందండి, ఇంట్లో ఎక్కువ తింటాను.
కనకొంది అయిపోయిందండి టిఫిన్, నేను తింటున్నానండి ఇప్పుడు. రాత్రి 11ంటికి వచ్చిందండి బస్సు.
12.
12ంటికి వచ్చింది బస్సు.
చాలా లేట్ అయిపోయింది. అది కూడా మేము ఎప్పుడు పోయినసారి అమీర్పేటలో ఎక్కినాం. ఏ బస్సు అయినా అమీర్పేటలో ఆగుద్ది. కానీ నిన్న బస్సు వాళ్ళు ఏం చేసిండ్రు, వినాయకుడి బొమ్మలు వెళ్తున్నాయి కదా, పోలీసు వాళ్ళు పోనివ్వట్లేదు, ఆగనివ్వట్లేదు ఎక్కడ, మీరు ఎల్బీనగర్కి వచ్చేయండి అన్నారు. అక్కడ నుంచి మెట్రో ఎక్కి మెట్రోలో ఫుల్ పబ్లిక్, మామూలుగా కాదు, అబ్బో ఫుల్ పబ్లిక్లో ఎక్కేసినాం. 2 బ్యాగులు పట్టుకొని కనకాన్ని అయితే తోసేస్తుంటారు మెట్రోలో.
అయ్యి బాబోయ్, నేను ఒకదానితో పడిపోతాను నేను. అందుకే నేను మెట్రో ఎక్కడంటానమ్మా.
కనకాన్ని అయితే తోసేస్తుంటారు మెట్రోలో.
అసలు అందరూ మగోళ్ళే బాబు.
కనకం మెట్రో నుంచి బయటికి రావాలంటే ఓ ఏదో సాహసం చేసినట్టుంది తెలుసా నిన్న.
నాకు భయం వేసింది,
బయటకు వస్తుంది, అందరు తోసుకుంటూ తోసుకుంటూ పోతుంటారు.
అసలు పడిపోతాను నేనైతే.
కనకం చేయి పట్టుకొని గుంజుకొచ్చిన బయటికి. వచ్చిన తర్వాత ఎల్బీనగర్లో దిగినాం. దిగిన తర్వాత 2 మోజు బస్సులు వచ్చినాయి. అయ్యనేమోనని ఎక్కినాం. మోజు ట్రావెల్స్ అనగానే అదే అనుకొని ఎక్కితే అవి కాకినాడ తిరుపతి బస్సులు. ఓరి అమ్మ మా మోజు ఎక్కడుందని ఇక ఓపెన్ చేసి చూస్తే మాది కనిపిలా. తర్వాత ఫోన్ చేస్తే 12ంటికి ఎప్పుడో వెయిట్ చేసి రోడ్డు మీద కూర్చొని కూర్చొని వెయిట్ చేస్తే అప్పటికి వచ్చింది.
అమ్మా.
ఎక్కేసి పడుకున్నాం. పడుకోగానే మధ్యలో రాత్రి నిద్రలో ఉన్నా,
అమ్మ చీరతోటి వచ్చేనా?
చీరతోనే వచ్చాయి. మధ్యలో రాత్రి నిద్రలో ఉన్నా, వర్షం పడుతుందంట. అదేందో వర్షపు నీళ్ళు వచ్చినాయి, కాళ్ళు మునిగిపోయినాయి నీళ్లలో, ఇదేంది ఎక్కడన్నా వర్షంలో కూర్చున్నావా అన్నట్టు అనిపించింది. ఏసీ బస్సు మళ్ళా ఆ బస్సులో కాళ్ళ కిందకి నీళ్ళు వచ్చినాయి. ఫస్ట్ టైం నేను చూడ్డం ఇలా కాళ్ళ కిందకి నీళ్లు రావడం.
ఏమో నేను ఎప్పుడు చూడలేదు అసలు.
రాగానే ఇక చూసుకొని లేచి అమ్మ ఇదేందిరా నాయన అని కాళ్ళు పైన పెట్టుకొని పడుకున్నా. తెల్లారింది, రాజమండ్రికి వచ్చేసినాం. ఇంకా తెల్లారగానే రాజమండ్రి గోదావరి ఫస్ట్ పోయినసారి కూడా లేవగానే రాజమండ్రిది గోదావరి చూసిన. మళ్ళీ ఈరోజు కూడా లేవగానే గోదావరినే చూసిన. గ్రేట్. అలా వచ్చినాం. వచ్చి ఇక బ్యాగులన్నీ తీసుకొచ్చినాం. బ్యాగులకంతా మట్టి మట్టి బురద బురద అయినాయి. ఇంకా టిఫిన్ తెచ్చుకున్నాం తినడానికి, బజ్జీ ఇడ్లీ. కానీ చాలా రేట్ తక్కువ అండి ఇక్కడ.
ఓ 20.
హైదరాబాద్లో ప్లేటు 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 90 రూపాయలు అట్లా ఉంటుంది. ఇక్కడ 15 రూపాయలు, 20 రూపాయలు తెలుసా? చాలా తక్కువ ఇక్కడ. చీరలన్నీ చూడండి తీసి బయట పెట్టుకుంటుంది. ఇంకా రోజు చీరలు కట్టుకోవాలి కనకం.
కాదు, అది స్టాండ్ కనిపించట్లేదు కదా.
ఒకసారి చూడు,
నువ్వు ఎందుకు చూసాను?
నువ్వు పోయినసారి ఎక్కడి నుంచి తీసినావో అక్కడ
బీరువా నుంచి, ఆ బీరువా నుంచి తీసాక మళ్ళీ అక్కడ ఎందుకు పెడతావు? నువ్వు పట్టుకెళ్తాను అన్నాక
సరే ఒక్కసారి చూడరాదు.
చూస్తాను.